హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని అరిసెలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. అయితే సంక్రాంతి వచ్చిందంటే ఎవరు ఎన్ని రకాల వంటలు చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా తయారు చేసుకునే అరిసెలు ఒకటండి. వీటిని చాలా సింపుల్గా తయారు చేసుకుంటారు వచ్చిన వాళ్ళైతే, రాని వాళ్ళైతే కొనుక్కొనైనా ఖచ్చితంగా సంక్రాంతి పిండి వంటల్లో ఉంటుందండి. దీనికోసం మనం ముందుగా యాలకుపొడి సిద్ధం చేసుకోవాలండి. యాలకులు కొద్దిగా పంచదార వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇవి రేషన్ బియ్యం అండి. అర కేజీ బియ్యాన్ని 24 గంటల పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని మధ్య మధ్యలో ఒక 6-7 గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకుంటే మనకి పులుసు వాసన రాదన్నమాట. అలాగా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని నానబెట్టుకొని మళ్ళీ 24 గంటలు పోయిన తర్వాత మళ్ళీ 1-2 సార్లు కడిగిన తర్వాత జల్లెట్లో వేసుకోవాలండి. వేసుకొని నీరంతా వాడిపోవాలన్నమాట. వడకెట్టేసుకోవాలి, అస్సలు నీరు లేకుండా ఉండాలి. ఇలా చేతికి బియ్యం అంటుకోవాలండి. అలా ఒక్కసారి తడి ఆరితే సరిపోతుంది. ఇప్పుడు అలాగా ఆరిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని తడి బియ్యం పిండి రెడీ చేసుకోవాలండి. మిక్సీ జార్లో, పెద్ద మిక్సీ జార్లో వేసుకొని బియ్యం పిండి రెడీ చేసుకోవాలి. ఈలోగా మా మనవాళ్ళు వచ్చారండి, వాళ్ళకి హాయ్ చెప్తున్నాను. మనం ఎన్ని రకాల పిండి వంటలు చేయండి, చేయకపోనియండి, వాళ్ళకి మాత్రం కేక్ మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందేనండి. అలా వాళ్ళు వస్తారని తెలిసి కేక్ చేశాను. ఓ ఇంకా అలా ఆనందానికి హద్దులు లేవు. ఇలాగ పిండి అంతా చేసాను కదా, గ్రైండర్ చేసుకున్నాం కదా, చేసుకున్న పిండిని జల్లెడ పెట్టుకోవాలండి. తడి బియ్యం పిండి కదండి, ఉండలు ఉండలుగా ఉంటుంది, విప్పేసుకొని జల్లించుకోవాలి. అలా జల్లించుకున్న తర్వాత మురియాలు వస్తాయి కదండి, ఆ మురియాల్లో మళ్ళీ నానబెట్టిన బియ్యం వేసుకొని ఇలా మురియాలు బియ్యం కలిపి ఆడుకుంటే పిండిలోని అస్సలు మురియాలు మిగలకుండా తడి బియ్యం పిండి రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం పిండి అంతా జల్లించేసుకొని జల్లెడ పట్టేసి చక్కగా పిండి ఆరిపోకుండా చక్కగా దగ్గరగా గట్టిగా నొక్కేసి మనం ఒక సైడ్ పెట్టేసుకుందామండి. ఇది అర కేజీ తడి బియ్యం, అర కేజీ బియ్యంతో పిండి చేసుకున్నాం కదండి. దీనికోసం అర కేజీ బెల్లం పట్టదండి, 400 గ్రాములు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఇది నేను చూపించింది అర కేజీ అన్నమాట. అందులో చిన్న ముక్క ఉంచేసి 400 గ్రాములు బెల్లాన్ని సన్నగా తరిగేసి గిన్నెలోకి తీసుకొని మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి అర గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ఒక మంటను కొంచెం మీడియంలో పెట్టుకుంటే ఒక్క నిమిషం 2 నిమిషాలకి కరిగిపోద్ది బెల్లం. అలా కరిగిపోయిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంలోని ఏమైనా నలకలు కానీ గడ్డి చిన్న చిన్న ఇసుకల మట్టి లాంటివి ఉంటాయండి. అవి పోవడం కోసం ఇలాగ వడకెట్టుకొని పాకాన్ని కలుపుకుంటూ ఉండాలండి. పాకం ఎప్పుడు హైలో పెట్టకూడదండి, మీడియంలో పెట్టుకొని పాకం తీసుకోవాలి. ఇలాగా చూసుకోండి, పాకం నీళ్ళల్లో వేస్తే మెత్తగా రావాలండి.
ఇలా మెత్తగా వస్తేనే మనకి అరిసెలు బాగుంటాయి. ఇక్కడే ముద్రపాకం వచ్చిందనుకోండి, మనం పిండి వేసి కలిపేటప్పటికి పాకం ఇంకా గట్టిపడిపోయి మనకి అరిసెలు బాగా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా మెత్తగా స్మూత్ ఉండపాకం వచ్చిన తర్వాత ఒక స్పూను యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత మనం తడిబియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మీకు స్టార్టింగ్ తడిబియ్యం పిండి కదండి, ఉండ కట్టినట్టు కనబడుతుంది. దాన్ని అలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే మనకి ఉండ కట్టదండి. నేను తీసుకున్న 400 గ్రాముల బెల్లం పాకానికి ఆడుకున్న అర కేజీ బియ్యం పిండి సరిపోయిందండి కరెక్ట్గాన. చూడండి, ఇలా జారు జారుగానే ఉంది కదా. ఇలాగా పిండి అంతా వేసిన తర్వాత ఇలా జారుగానే ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి తడి బియ్యం పిండి కొంచెం ఉంచుకోవాలండి, ఒక గ్లాసుడు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం అట్టే ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇలా అంతా బాగా ఉండలు లేకుండా చక్కగా కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు చిన్న ముద్ద తీసుకొని చూసుకుంటే ఇలాగా ఉండ కట్టాలన్నమాట. ఇది వేడి మీద చల్లారితే ఇంకొంచెం గట్టిగా అవుతుంది. దీనిపైన ఒక స్పూను నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పిండి ఆరిపోకుండా అంతా పరుచుకొని మూత పెట్టేసుకోండి. పెట్టుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పోయాక పిండి కొంచెం చల్లారిపోద్ది. ఇలా గోరువెచ్చగా ఉండేటప్పుడే అంత పిండిని దగ్గరగా తీసి కలుపుకొని మనం డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని అరిసెలు ఒత్తుకుందామండి. మనకి ఎంత సైజు కావాలంటే ఆ సైజువి కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చలివిడి ముద్ద తీసుకొని ఇలాగ ఆయిల్ పేపర్ మీద ఒత్తానండి నేను. అరిటాకు మీదైనా ఒత్తుకోవచ్చు, పాలిథిన్ పేపర్ మీదైనా ఒత్తుకోవచ్చు, బటర్ పేపర్ మీదైనా లేదా ఆయిల్ పేపర్ మీదైనా ఎలా అయినా ఒత్తుకోవచ్చు. అలా ఒత్తేసుకొని అరిసె నూనెలో వేసుకోవాలి. నేను ఎక్కువ నూనె పెట్టుకోలేదండి, తక్కువ పిండి తక్కువ బియ్యంతో చేస్తున్నాను కనుక కొంచెం ఆయిల్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇంకా రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా నూనెలో వేగిన తర్వాత మనం చట్రం తీసుకొని రెండు చట్రాల మధ్యలోని అరిసెని గట్టిగా ఒత్తుకుంటే నూనెంతా బయటకు వచ్చేస్తుందండి. అరిసె చాలా ఎక్కువ నూనె పీల్చేస్తుంది. సో అలాగా మనం నూనె అంతా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఆయిల్ సెపరేట్ అయిపోద్దండి. దాన్ని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. అన్ని అరిసెలు విడివిడిగా పెట్టుకోవాలండి. కలిపితే వేడిగా ఉండేటప్పుడు అంటుకుపోతాయి అన్నమాట. ఇలాగ మిగతా అరిసెలు కూడా ఇలాగే తయారు చేసుకోవాలండి. అన్ని చేసుకున్న అరిసెలు అన్నింటినీ కూడా రెండు పక్కల గోల్డెన్ కలర్లో వేయించుకొని నూనె గట్టిగా ప్రెస్ చేస్తే నూనె సెపరేట్ అయిపోద్ది. అలా అయిపోయిన తర్వాత తీసి వాటిని మనం ప్లేట్లోని పెట్టుకొని చల్లారిన తర్వాత మనం బాక్స్లో పెట్టుకోవాలండి. ఎయిట్ ఎయిట్ బాక్స్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయండి. చూసారు కదా, ఇలా మొత్తం అరిసెలను తయారు చేశాను.
ఇవి మీకు పైన మరీ మెత్తగా ఉండవండి. పైన పొర క్రిస్పీగా ఉంటుంది, లోపల చలిబిడి వేగిపోయిన తర్వాత మెత్తగా వస్తుంది. చూడండి, ఒకటి తుంచి చూపిస్తాను. చూస్తున్నారు కదా, అలా వస్తుందన్నమాట. నేను ఎప్పుడూ ఎక్కువగా అరిసెలు చేయలేదండి. మా అమ్మాయి పెళ్లి టైంకి, మా అబ్బాయి పెళ్లి టైంకి మా పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే చేశాను. ఫస్ట్ టైం చేశానండి. చాలా చాలా రుచిగా ఉన్నాయండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.